Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము,
మీ దేవుడైన యెహోవాను అనుసరించిన యెడల మీకు క్షేమము కలుగును. సమూయేలు మొదటి గ్రంథము 12వ అధ్యాయము 14వ వచనము. సహోదరి సహోదరులారా, ఈ మాట సమూయేలు ఇజ్రాయేలీయులతో చెప్పాడు. ఇజ్రాయేలీయులు మాకు కూడా ఇతర జనముల వలె ఒక రాజు కావాలని సమూయేలును కోరారు. వారు దేవుని పాలనను విస్మరించి మనుష్య రాజును కోరుకున్నారు. సౌలును రాజుగా దేవుడు నియమించిన తర్వాత సమూయేలు ఇజ్రాయేలీయులకు ఒక వీడ్కోలు ప్రసంగం ఇచ్చాడు. ఆయన వారికి చెప్పినది ఏమిటంటే, రాజు ఉన్నా లేకపోయినా మీ ఆశీర్వాదం దేవుని మీదనే ఆధారపడి ఉంటుంది. మీరు యెహోవాకు భయపడి ఆయన మాట విని ఆయనను అనుసరిస్తే క్షేమం కలుగుతుంది. మీరు ఆయనను విస్మరించి తిరుగుబాటు చేస్తే సమస్యలు వస్తాయి అని. ప్రియులారా, ఈ ప్రసంగం మధ్యలో సమూయేలు ప్రార్థించగా యెహోవా ఉరుములు వర్షాన్ని పంపించాడు. ప్రజలు భయపడి మేము రాజును కోరడంలో పాపం చేశామని తమ పాపాన్ని అంగీకరించారు. అనగా సమూయేలు ప్రసంగంలో ప్రధానాంశం ఏంటంటే, రాజు మీద కాదు, నాయకుల మీద కాదు, క్షేమం, శాంతి, రక్షణ అన్నీ దేవుణ్ణి అనుసరించడం మీదే ఆధారపడి ఉన్నాయి అని. ప్రియులారా, యోసేపు బానిసగా ఉన్న, జైలులో ఉన్నా, ఎక్కడ ఉన్నా దేవునికి విధేయుడిగా నిలిచాడు. ఫలితం, దేవుడు అతనిని ప్రతి స్థితిలో కాపాడి చివరికి ఐగుప్తు ప్రధానమంత్రిగా చేశాడు. దేవుణ్ణి అనుసరించడం వల్లే అతనికి క్షేమం లభించింది. అలాగే దానియేలు మరియు అతని స్నేహితులు రాజు ఆజ్ఞలకు విరుద్ధంగా అయినా దేవుని ఆజ్ఞల్ని అనుసరించారు కాబట్టే అగ్నిలో పడవేసిన, సింహాల గుహలో వేసిన దేవుడు వారిని కాపాడాడు. దేవుణ్ణి అనుసరించినందువల్ల శరీర రక్షణ మాత్రమే కాక గౌరవం కూడా లభించింది. ప్రియులారా, దేవునికి భయపడి ఆయన ఆజ్ఞలు పాటిస్తే మన జీవితంలో రక్షణ, శాంతి, ఆశీర్వాదం అన్నీ వస్తాయి. దేవుణ్ణి విస్మరించి ఇష్టానుసారంగా నడిస్తే సమస్యలు, ఓటములు తప్పవు. భక్తుడు ఈ విధంగా అంటున్నాడు, నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న ఆయన ఆజ్ఞలనన్నింటినీ అనుసరించి నడుచుకుని యెడల నీ దేవుడైన యెహోవా భూమి మీదనున్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించును. నీవు నీ దేవుడైన యెహోవా మాట వినిన యెడల ఈ దీవెనలన్నీ నీ మీదికి వచ్చి నీకు ప్రాప్తించును. నీవు పట్టణంలో దీవింపబడదువు, పొలంలో దీవింపబడదువు. నీ గర్భఫలము, నీ భూఫలము, నీ పశువుల మందలు, నీ దుక్కిటెద్దులు, నీ గొర్రెమేకల మందలు దీవింపబడును. నీ గంపయు పిండి పిసుకు నీ తొట్టియు దీవింపబడును. నీవు లోపలికి వచ్చినప్పుడు దీవింపబడదువు, వెలుపలికి వెళ్ళినప్పుడు దీవింపబడదువు. నీ మీద పడు నీ శత్రువులను యెహోవా నీ ఎదుట హతమగునట్లు చేయును. వారొక త్రోవను నీ మీదికి బయలుదేరి వచ్చి 7 త్రోవల నీ ఎదుట నుండి పారిపోవుదురు. నీ కొట్లలోనూ నీవు చేయు ప్రయత్నములన్నింటిలోనూ నీకు దీవెన కలుగునట్లు యెహోవా ఆజ్ఞాపించును. నీ దేవుడైన యెహోవా నీకిచ్చుచున్న దేశంలో ఆయన నిన్ను ఆశీర్వదించును. నీవు నీ దేవుడైన యెహోవా ఆజ్ఞలను అనుసరించి ఆయన మార్గములలో నడుచుకుని ఎడల యెహోవా నీకు ప్రమాణం చేసి ఉన్నట్లు ఆయన తనకు ప్రతిష్ఠిత జనముగా నిన్ను స్థాపించును అని. ప్రియులారా, దేవుడు ప్రతి వానికి వాని వాని క్రియల చొప్పున ప్రతిఫలమిచ్చును. సత్క్రియను ఓపికగా చేయిచు మహిమను ఘనతను అక్షయతను వెతుకు వారికి నిత్య జీవమునిచ్చును. అయితే భేదములు పుట్టించి సత్యమునకు లోబడక దుర్నీతికి లోబడు వారి మీదికి దేవుని ఉగ్రతయు రౌద్రమును వచ్చును. అపోస్తలుడైన పౌలు ఈ విధంగా అంటున్నాడు, దేవునికి పక్షపాతము లేదు. ధర్మశాస్త్రము లేక పాపము చేసిన వారందరూ ధర్మశాస్త్రము లేకయే నశించెదరు. ధర్మశాస్త్రము కలిగిన వారే పాపము చేసిన వారందరూ ధర్మశాస్త్రానుసారముగా తీర్పు నొందుదురు. ధర్మశాస్త్రము వినువారు దేవుని దృష్టికి నీతిమంతులు కారు గాని ధర్మశాస్త్రమును అనుసరించి ప్రవర్తించు వారే నీతిమంతులుగా ఎంచబడుదురు అని. సహోదరి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమునైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడని దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మల్ని బతిమాలు కొనుచున్నాను. ఇట్టి సేవ మీకు యుక్తమైనది. మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమునయున్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకొనున్నట్లు మీ మనస్సు మారి నూతన మగుట వలన రూపాంతరము పొందుడి. అవును అన్నవారు నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మేము నిన్ను అనుసరించిన యెడల మాకు క్షేమము కలుగునని, మేము నిన్ను విస్మరించి తిరుగుబాటు చేస్తే సమస్యలు తప్పవని, మా రక్షణ, శాంతి, ఆశీర్వాదం అన్నీ నీ మీదనే ఆధారపడి ఉన్నాయని నీవు తెలియజేశావు. తండ్రి, నీకు స్తుతులు. దేవా, మేము నీ మాట శ్రద్ధగా విని నేడు నీవు మాకు ఆజ్ఞాపించుచున్న నీ ఆజ్ఞలనన్నింటినీ అనుసరించి నడుచుకుంటూ నీవిచ్చే క్షేమాన్ని, ఆశీర్వాదాన్ని పొందుకునే వారంగా ఉండుటకు సహాయము దయచేయమని, ధర్మశాస్త్రము వినువారు నీ దృష్టికి నీతిమంతులు కారు గాని ధర్మశాస్త్రమును అనుసరించి ప్రవర్తించువారే నీతిమంతులుగా ఎంచబడుదురు గనుక, నీవు ప్రతి వానికి వాని వాని క్రియల చొప్పున ప్రతిఫలం ఇచ్చుదువు గనుక మేము సత్క్రియను ఓపికగా చేయిచు మహిమను, ఘనతను, అక్షయతను వెతుకుచు నీవిచ్చే నిత్య జీవమును పొందుకునే వారముగా ఉండుటకు కృపచూపమని, ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమునయున్న నీ చిత్తమేదో పరీక్షించి తెలుసుకొనున్నట్లు మా మనస్సు మారి నూతన మగుట వలన రూపాంతరము పొందుకునే భాగ్యము మాలో ప్రతి ఒక్కరికి నీవే అనుగ్రహించమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.